Welcome to Nelathalli. Telangana ప్రభుత్వం విత్తన చట్టానికి సంబంధించి ఏర్పాటు చేసిన ముసాయిదా కమిటీలో భాగంగా ఇటీవల తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి సచివాలయంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశం తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర్ గారి సమక్షంలో జరిగింది. ఈ సమావేశంలో ఎలాంటి అంశాలు చర్చించారు, రాబోయే రోజుల్లో విత్తన చట్టంపై ఎలాంటి అప్డేట్స్ ఉన్నాయి అన్న అంశం గురించి మాట్లాడడానికి ఈ విత్తన చట్టాన్ని రూపకల్పన చేస్తున్న సునీల్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. సునీల్ కుమార్ గారు నమస్తే.
నమస్తే.
ఇటీవల సచివాలయంలో జరిగిన, అంటే మంత్రి గారి సమక్షంలో జరిగిన ఈ సమావేశంలో ఏం అంశాలు చర్చించారు, ఇందుకు సంబంధించి విత్తన చట్టంపై ఎలాంటి అప్డేట్స్?
శరత్ గారు, మీకు తెలుసు, ఒక 6 నెలల క్రితము ములుగులో జరిగిన ఒక సంఘటన. గిరిజన రైతులు మొక్కజొన్న విత్తనాల సాగులో నష్టపోయి ఇబ్బందులు పడి ఒకరిద్దరు చనిపోవటం, పశు సంపదకి నష్టం జరగటం. ఈ నేపథ్యంలో వ్యవసాయ కమిషన్ దృష్టికి ఆ సమస్య వచ్చినప్పుడు వ్యవసాయ కమిషను, వ్యవసాయ శాఖ, జిల్లా యంత్రాంగం అందరూ కలిసి ఎట్లయితేనేమి కొంత 2-3 నెలల ప్రయత్నం తర్వాత గిరిజన రైతులకి కొంత నష్టపరిహారం ఇప్పించగలిగినాం. దాదాపుగా 4 కోట్ల రూపాయల నష్టపరిహారం మంత్రి గారు, కమిషన్ చైర్మన్ ఇద్దరు కలిసి ఆ జిల్లాలో రైతాంగానికి అందజేశారు. ఈ సంఘటన ఒక పెద్ద సమస్యని రాష్ట్రం ముందుకు తీసుకొచ్చింది. అదేంటంటే విత్తనాలకు సంబంధించి 2 ప్రధాన సమస్యలు తెలంగాణ ఎదుర్కొంటుంది. ఒకటి దేశమంతా ఉన్న సమస్య, నేను విత్తనం కొన్నాను, అది నకిలీ విత్తనము లేదా దాని నాణ్యత లేదు, ఏదో రకంగా ఆ నాణ్యత లేని నకిలీ విత్తనాల వల్ల నష్టపోయిన సందర్భంలో నష్టపరిహారం ఇప్పించడానికి చట్టంలో నియమం లేదు ఒకటి. దానికంటే పెద్ద సమస్య తెలంగాణలో ప్రత్యేకంగా ఉన్నది, మీకు తెలుసు, విత్తనోత్పత్తిలో భారతదేశం ప్రపంచంలోనే 3వ స్థానంలో ఉన్న దేశం. అమెరికా, చైనా తర్వాత భారతదేశమే అతి ఎక్కువ విత్తనాలను ప్రొడ్యూస్ చేస్తుంది. అలాంటి భారతదేశంలో అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే తెలంగాణ ముందంజలో ఉంటుంది. దాదాపుగా 40% విత్తనోత్పత్తి తెలంగాణలో జరుగుతుందని ఒక అంచనా. 10 లక్షల ఎకరాలు, 2-3 లక్షల మంది రైతాంగము విత్తనాలను ఉత్పత్తి చేస్తున్నారు, విత్తన సాగు చేస్తున్నారు. వాళ్ళు సాగు చేసిన విత్తనాలను ఏదో ఒక కంపెనీ దాన్ని ప్రాసెస్ చేసుకొని బ్రాండింగ్ చేసుకొని అమ్మటం జరుగుతుంది. ఈ విత్తన సాగు చేస్తున్న రైతులకి కనుక నష్టం జరిగితే పరిహారం ఎట్లా అనేది అసలు చట్టమే లేదు. విత్తన సాగుని నియంత్రించడానికి కానీ, విత్తన సాగు సంబంధించిన అంశాలను చూస్తానికి కానీ ఎక్కడ లేదంటే లీగల్ నిబంధన లేదు. ఈ నేపథ్యంలో కమిషన్ ప్రభుత్వానికి రాయటం, వ్యవసాయ శాఖ చొరవ తీసుకొని మంత్రి గారి ఆధ్వర్యంలో కొత్త చట్టాన్ని రూపొందించడానికి ఒక కమిటీ ఏర్పాటు చేశారు. నేను ఇటు వ్యవసాయ కమిషన్లో ఉన్నాను, ఆ విత్తన ముసాయిదా తయారు చేసే కమిటీలో కూడా సభ్యుడిగా ఉన్నాను. కొన్ని రోజుల కసరత్తు తర్వాత ఒక రఫ్ కాపీ తయారైంది. దాని మీద గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర గారి ఆధ్వర్యంలో సెక్రటరియట్లో ఒక సమావేశం జరిగింది.